హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కథ, ఈ స్టోరీ ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ చదవటం వల్ల మాకు కొంచెం ఉత్సాహం పెరుగుతుంది. అయితే స్టోరీలోకి వెళ్ళిపోదాం. దేవబాబు, నువ్వు చేయమన్నట్లే నారాయణకి సపోర్ట్గా ఉన్నాను. ఆ కుర్రోడు వెళ్తూ వెళ్తూ అదలా నవ్వి దాని గురించి ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉన్నాడు నారాయణ అని చెప్పాడు రఘు. దేవ్ భ్రుకుటి ముడిపడింది. వెంటనే ప్రిన్సిపల్కి ఫోన్ చేశాడు. సార్, నేను Vasudev group and industries chairman వాసుదేవ్ని మాట్లాడుతున్నాను అని చెప్పాడు. సార్ ఎలా ఉన్నారు అని అడిగాడు. బాగున్నాను సార్, మీరు ఒక హెల్ప్ చేయాలి. ఆకాష్ అనే ల్యాబ్ అసిస్టెంట్ జాబ్లోంచి తీసేసి కాలేజీ చుట్టుపక్కల కూడా కనిపించకుండా చూసుకోండి అని చెప్పాడు దేవ్. సార్ సార్ రేపటి నుంచి వాడు లోపల గేట్ లోపలికి కూడా రాడు సార్. ఈసారి క్యాంపస్ ఇంటర్వ్యూలో మా కాలేజ్ స్టూడెంట్స్కి కొంచెం కోటా పెంచమని అడిగాను. మీ హెచ్ఆర్ మేనేజర్ని కొంచెం ఆ విషయం మీద దృష్టి పెట్టండి అని చెప్పాడు. సార్ సార్ పెంచుతానులేండి, టాలెంట్ ఉంటేనే అన్నాడు సన్నగా నవ్వుతూ దేవ్. మీరు ఆ మాట అన్నారు అది చాలు. ఓసారి ఆ కుర్రోడి ఫోటో పంపండి అని అడిగాడు ప్రిన్సిపల్. వెంటనే ఫోటో వాట్సాప్ చేశాడు దేవ్. ఓకే రఘు అంకుల్, ఇక వసుధకి కాలేజీలో ఆ వెధవకితో గొడవ ఉండదు. వెళ్ళిరండి, ఏది ఉన్నా నాతో చెప్పండి అన్నాడు దేవ్. సార్ దేవ్ అమ్మెలా ఉంది అడిగాడు రఘు. అలానే ఉంది, జీవోత్సవంలా. త్వరగా మామూలు మనిషి అవుతుంది అనే నమ్మకం నాకుంది అన్నాడు దేవ్ ఆలోచనగా. అది ఒక బార్ సైన్స్ చేస్తేనే వసుధ ఎలా దక్కుతుందిరా అన్న ఆంటోనీని చూస్తూ బీర్ మగ్ తీసుకుని సిప్ చేశాడు ఆకాష్. అనుకున్నది ఒకటి అయినది ఒకటి మామా. ఇప్పుడు ఈ పేపర్ సైన్ చేసి పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటేనే చంద్రకళతో పెళ్లి లీగల్ ఇష్యూస్ ఉండవు అని అనిపించింది. అందుకే సైన్ చేశాను. ఇప్పుడు ధైర్యంగా వెళ్ళి చేసుకోవచ్చు అన్నాడు ఆకాష్. మరి వసుధ అని అడిగిన ఆంటోనీ వైపు నవ్వుతూ చూశాడు. సుధ ఎక్కడికి పోతుంది మామ, దాని పుట్టుమచ్చలతో సహా తెలుసు నాకు. అదెప్పటికైనా నాదే. నేనంటే దానికి ప్రాణం. దాన్ని ఎలా నా దగ్గరికి తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు అన్నాడు ఆకాష్. వాళ్ళు వెనక కూర్చుని ఉన్న దేవ్ మనిషి వీడియో కాల్లో దేవ్ లైవ్గా వింటున్నాడు ఆకాష్ మాట్లాడే ప్రతి మాట. అంటే ఆ రోజు మీ ముగ్గురు కలిసి పోయారా అడిగాడు ఆంటోనీ. ఎగ్జామ్ ఉండి కుదరలేదు మామ, ముద్దుతో ఆగిపోయాం. అయినా దాన్ని మొత్తం చూసేశాను వీడియో కాల్లో. ఆ వీడియో కూడా నా దగ్గర ఉంది. ఇంకెక్కడికి పోతుంది అన్నాడు నవ్వుతూ. సూపర్ సూపర్ మచ్చా, ఇటు వసుధని లాక్ చేసుకున్నావు, అటు చంద్రకళని పెళ్లి చేసుకుంటున్నావు అన్నాడు ఓరగా ఆకాష్ ఫోన్ వైపు చూస్తూ ఆంటోనీ. వసుధ ప్రేమకు అమాయకత్వానికి మరో రూపం మామ. దానికి నేను ఏది చెప్తే అదే వేదం. లోకం తెలీదు. చంద్రకళ నిరజాణ.
దాని ముందు నేను ఉన్న గుంటలో తన అందాలతో నన్ను చిత్తు చేసింది. దానికి నా మీద ఉన్న కసికి నేను వయాగ్రా వేసుకోవాలేమో అని నవ్వుతూ అన్నాడు ఆకాష్. ఆ మాటలకు చిరాకు తెప్పిస్తున్నా వింటున్న దేవ్ వసుధ గురించి ఇంకేమైనా తెలుస్తాయని, ఆమెను ఎలా సేవ్ చేయాలని అతని ఆలోచన. ఇద్దరూ తాగి తిని రూమ్కు వెళ్తుంటే ఇంటికి వెళ్ళావా మామా, నాతో వస్తున్నావా అడిగాడు ఆకాష్ ఆంటోనీని. బాగా తాగుతాను కదా, ఇంట్లో తిడతార్రా, నీ రూమ్లో పడుకుంటా అన్నాడు ఆంటోనీ. మనసులో వసుధ నగ్నంగా ఉన్న వీడియో చూడాలని కోరిక. స్నేహితుడు తాళికట్టిన అమ్మాయి అనే ధ్యాస కూడా లేకుండా అతనికి అన్నా అని పిలిచింది అని కూడా గుర్తురాలేదు. తప్పు ఒప్పుల నిరీక్షణ దూరమై నిషా మత్తులో కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి వావి వరసలు ఏం గుర్తుకు వస్తాయి? ఆకాష్ మంచం మీద పడుకుని వసుధ గురించి ఆలోచిస్తూ వసుధకి ఫోన్ చేశాడు. టాబ్లెట్స్ ప్రభావంతో నిద్రపోతున్న వసుధ ఫోన్ వంక చూశాడు రవి. అఖిల అని పేరు ఉండే సరికి అక్క ఫ్రెండ్ అయి ఉంటుంది అని లిఫ్ట్ చేసి హలో అన్నాడు రవి. హలో సుధా మాట్లాడాలి అని గొంతు మార్చి ఆడగొంతుతో మాట్లాడాడు ఆకాష్. అక్క ఆరోగ్యం బాగోలేదు, పడుకుంది, రేపు ఉదయం చేయండి అని ఫోన్ పెట్టేశాడు రవి. అయ్యో వసుధ పాపం ఏడ్చి ఏడ్చి ఆరోగ్యం పాడు చేసుకుందేమో, రేపు వసుధని కలిసి ధైర్యం చెప్పాలి అనుకుని ఫోన్లో వసుధ ఫోటో ఓపెన్ చేసి ఆమె ఫోటోకి ముద్దు పెట్టుకుని పడుకున్నాడు ఆకాష్. ఆకాష్ నిద్రపోయిన కాసేపటికి ఆంటోనీ ఆకాష్ ఫేస్తో ఫోన్ అన్లాక్ చేసి గ్యాలరీలోకి వెళ్ళి వసుధ ఫొటోస్ వీడియోస్ తన ఫోన్కి పంపించుకొని పంపించిన విషయం ఆకాష్కి తెలియకుండా జాగ్రత్త పడి ఏమీ తెలియని వాడిలా ఫోన్ అక్కడ పెట్టేశాడు. ఈ వీడియోని అమ్మితే డబ్బు వస్తుంది అనుకున్నాడు వెంటనే. వెంటనే కాకుండా అది కొద్ది రోజులు పోయాక వీడియో వాడుకోవాలి అనుకున్నాడు. నిద్రపోయాడు. వసు, నిన్నెంత ప్రొటెక్ట్ చేయాలి అని అనుకున్నా నువ్వు చేసిన పొరపాటు నీ జీవితంలో మాయని మచ్చ తెస్తుంది. నేను వాడిని బెదిరించి వీడియో కాల్ డిలీట్ చేయిస్తాను. కానీ నీ రూపం వాడి కళ్ళల్లో నుండి అయితే తీయలేనుగా ఎలా? నమ్మవే అసలు దగుల్బాజీగాడిని, ఆ వెధవగాడిని ఫోటోతో మాట్లాడుతున్నావు దేవుని. రేయ్ డిన్నర్ చేద్దాం రా, ఎంతసేపు ఆ అమ్మాయి ఫోటో చూస్తావు అడిగాడు మధుకర్. దాని గొయ్యి అదే తీసుకుందిరా. ఆ నారాయణ అందరికీ నీతులు చెప్తాడు. ఇంట్లో కూతురు ఏం చేస్తుందో తెలుసుకోలేకపోయాడు దద్దమ్మ. మా అమ్మ చేసే ప్రతి పని తప్పుపట్టి మానసికంగా ఆమెను హింసించాడు. ఇప్పుడు కూతురు ఎంత ప్రమాదంలో ఉందో కూడా నేను చెప్తే తెలిసింది ఆ పిచ్చోడికి అని అరుస్తున్న దేవ్ ముందు ఉన్న విస్కీ బాటిల్ క్లోజ్ చేసి బలవంతంగా తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ మీద దగ్గరకు మీ అమ్మకి నారాయణ ఏమవుతాడు అని అడిగాడు. అన్నయ్య అన్నాడు దేవ్. ఏంటి అన్నయ్య? ఆశ్చర్యంగా అడిగాడు మధుకర్. హా, రక్షించి కడుపులో పెట్టుకోవాల్సిన అన్నయ్య స్థానంలో ఉండి నానా మాటలు అని అమ్మను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడు. ఆ పాపమే ఇప్పుడు వసుధకి చుట్టుకుంది అని అంటూ కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు దేవ్.